Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. మన సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థలో ప్రాథమిక సూత్రం ఏంటంటే, న్యాయం కోసం కోర్టు గుమ్మం ఎవరు తొక్కినా ప్రతి ఒక్కరికి న్యాయం చేయడమే కాదు, న్యాయం చేసినట్టు అందరికీ కనపడాలి అని. ఆ ప్రాథమిక సూత్రాన్ని తుంగలోకి తొక్కి మన తెలుగువారైన Ex- CJI NV రమణ గారు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం వివాదాస్పదం అవుతా ఉంది. దాని గురించి ఈ వీడియోలో విశ్లేషిద్దాము. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ఈయన పేరు అభిజిత్ గంగోపాధ్యాయ. ఈయన కోల్కతా హైకోర్టులో జడ్జిగా పనిచేసి ఆ పదవికి రిజైన్ చేసి కేవలం రెండంటే రెండే రోజుల్లో ఆయన బీజేపీ పార్టీలో చేరాడు. బీజేపీ పార్టీలో చేరడమే కాకుండా బీజేపీ తరపున తమ్లుక్ అనే పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసి ఎంపీగా కూడా గెలిచి ఇప్పుడు పార్లమెంట్ మెంబర్ కూడా అయ్యాడు. దాంట్లో ఏముంది వివాదాస్పదం, రిజైన్ చేశాడు కదా, ఎవరెవరో రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు, ఇట్లాంటి ఉన్నత చదువులు చదువుకున్న జడ్జి లాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే తప్పేముంది అనుకోవచ్చు. కానీ దానికి ముందు ఆయన హైకోర్టు జడ్జిగా పనిచేసినప్పుడు బీజేపీలో చేరకముందు అక్కడ ప్రెజెంట్ మమతా బెనర్జీ గారి గవర్నమెంట్లో అయితేనేమి, అలానే బీజేపీ వాళ్ళ పైన అయితేనేమి ఇచ్చిన తీర్పులు ఎవరికైనా నమ్మకాన్ని కలిగిస్తాయా, న్యాయం జరిగినట్టు అనేది నా క్వశ్చన్ అనమాట. అందుకే ఇతను వివాదాస్పదం అయ్యాడు. దేశవ్యాప్తంగా కూడా చాలా వివాదాస్పదమైన వ్యక్తి అయ్యాడు. హైకోర్టు జడ్జిలే సరే చిన్న పదవే అనుకుంటే మన ఎన్వి రమణ గారు Ex- CJI ఉండి కూడా ఆయన ఒక రాజకీయ ఈవెంట్కి వెళ్తే జనాలకి ఏం సిగ్నల్స్ ఇస్తా ఉన్నారు అనేది అర్థం కావట్లేదు. సో ఎన్వి రమణ గారు 48th సిజేఐగా పనిచేశారు, రిటైర్ అయ్యారు. ఆయన మన తెలుగువాడు కావడం అందరికీ గర్వకారణం. అయితే ఆయన సిజిఐ అవ్వకముందు, సిజిఐ అయ్యాక, సిజిఐ రిటైర్ అయ్యాక కూడా ఆయన చేసిన పనుల వల్ల వివాదాస్పదం అవుతా ఉన్నాయి. నిన్న చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం కూడా అందులో ఒకటి అని చెప్పొచ్చు. సో అది ఒక రాజకీయ ఈవెంట్. ఈయన ఒక Ex- CJI, దానికి వెళ్తే ఈయన ఇంతకు ముందు ఇచ్చిన తీర్పుల పైన జనానికి నమ్మకం సడలిపోతుంది అని కూడా అనుకోకుండా సరదాగా సూటు బూటు వేసుకొని వెళ్ళారు. ఎంతలా అంటే అక్కడ ఉన్న ఈవెంట్లో మన ఎన్వి రమణ సార్ తప్ప అందరూ రాజకీయ నాయకులే. వాళ్ళపైన కొన్ని వందల తీర్పులు ఇచ్చి ఉంటాడు, వాళ్ళ ప్రత్యర్థుల పైన కొన్ని వేల తీర్పులు ఇచ్చి ఉంటాడు. ఇప్పుడు వాటిపైన అన్నిటిపైన శాంటిటీ పోగొట్టుకుంటాయేమోననేది నాకు అనిపిస్తా ఉంది. సో వెంకయ్య నాయుడు గారు ఒక వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన వ్యక్తి. ఆయనంటే పదవీ కాలం పూర్తయింది కాబట్టి, ఆయన రాజకీయాల్లో నుంచే వచ్చిన వ్యక్తి కాబట్టి ఆ కొలీగ్స్ని కలుద్దాం, అలా వెళ్ళి సరదాగా కలుద్దాం అని అనుకోవచ్చు. బట్ ఎన్వి రమణ గారు అట్లాంటి రాజకీయ ఈవెంట్కి వెళ్ళడం వివాదాస్పదం అవుతా ఉందని చెప్పొచ్చు. అందులో అందరూ అనొచ్చు, ఏముంది Ex- CJIగా రిటైర్ అయిపోయాడు కదా, ఇక్కడ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళకూడదా, ఇప్పుడు ఇట్లాంటి ఈవెంట్స్కే వెళ్ళకూడదా, ఆయన ఇష్టం కదా అని అనొచ్చు. కానీ కానీ ఇట్లాంటి రాజకీయ ఈవెంట్స్కి వెళ్ళడమే వివాదాస్పదం అవుతోంది. వెళ్ళొచ్చు, ఎట్లాంటి ఈవెంట్స్కి వెళ్ళాలి? సీఎం తేనేటి విందు ఇచ్చినారనుకోండి వెళ్ళొచ్చు. గవర్నర్ ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయనుకోండి వెళ్ళొచ్చు, తప్పులేదు. ఒక పుస్తక ఆవిష్కరణకు వెళ్ళినా తప్పులేదు. ఒక స్కూల్లో ఏదైనా మోటివేషనల్ స్పీచ్ ఇవ్వడానికి వెళ్ళడం తప్పులేదు. ఇట్లాంటివన్నీ అనొచ్చు. కానీ నువ్వెవరు ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పడానికి అందరూ మీరు చూసే వీడియో వ్యూవర్స్ కూడా అనొచ్చు. కానీ ఒక రాజకీయ ఈవెంట్కి వెళ్ళి ఆయన ముందు ఇచ్చిన తీర్పుల శాంటిటీ పోతుందేమో అని అనిపిస్తా ఉంది. అందుకనే ఈ వీడియో చేస్తా ఉన్నాను. అంటే క్లీన్ ఇమేజ్ ఉంది, ముందు నుంచి ఎటువంటి వివాదాస్పద అంశాల జోలికి పోలేదు అంటే అది లేదు. ఆల్రెడీ గత గవర్నమెంట్లో జగన్ గారు అప్పటి సిజిఐ కాకముందు ఎన్వి రమణ గారి మీద రాసిన లేఖ బహిరంగంగానే ఉంది. అది ఉన్నా ఎవరేమనుకుంటే మనకేముంది అని వెళ్ళడం బాధేస్తా ఉంది. అప్పటి గవర్నమెంట్ మీద ఒక 100 తీర్పుల దాకా వ్యతిరేకంగా వచ్చాయి. అవన్నీ అప్పుడు సిజిఐ గానో లేక న్యాయ వ్యవస్థలో ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ గానో ఉన్న ఎన్వి రమణ గారి ఇన్ఫ్లుయెన్స్ ఆ తీర్పుల్లో లేదు అని మనం ఎంతవరకు అనుకుంటామో అనే సందేహం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఆ అవకాశాలని కొట్టి పారేయలేమని చెప్పొచ్చు. ఆల్రెడీ ఎన్వి రమణ డాటర్స్ అని గూగుల్లో ఎవరైనా వెళ్ళి కొట్టచ్చు అని కొడుతూనే అమరావతి ల్యాండ్ స్కామ్లో ఉన్నారని ఫస్ట్ న్యూస్లోనే వస్తూ ఉంది. ఇంత నెగిటివిటీ, ఇన్ని వివాదాలు పెట్టుకొని ఇక్కడ కూడా ఎవరైనా ఏమైనా అనుకొని నేనైతే వెళ్తా అన్న చందంగా ఉన్నది ఎన్వి రమణ గారి వాలకం. అప్పుడు అమరావతి పైన చాలా తీర్పులు వచ్చినాయి. ఆ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఇచ్చిన తీర్పులుగా కనపడే అవకాశాలు ఉన్నాయి తప్ప న్యాయంగా చట్టబద్ధంగా ఇచ్చినట్టు కనపడదు అనేది నా భావన. ఇంకా నిన్నటి చర్యతో సిజిఐగా పనిచేసిన ఎన్వి రమణ గారు ఇంకొక వివాదం మూటగట్టుకున్నారు అని, అలానే ఇంతవరకు పనిచేసిన సిజిఐలకి ఆ పదవికి మాయని మచ్చను తెచ్చారు అని అనుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఆయన దాదాపు 100 తీర్పుల పైనే ఇచ్చుంటారు, వేల తీర్పుల పైనే ఆయన సిజిఐగా ఉన్నప్పుడు వచ్చే ఉంటాయి. అందులో ఎస్పెషల్గా ఆంధ్రప్రదేశ్ పైన కానీ, లేక తెలుగుదేశం పైన కానీ, బీజేపీ పైన కానీ వచ్చిన తీర్పుల పైన కానీ, లేక వారి ప్రత్యర్థుల పైన వచ్చిన ఆపోజిట్ తీర్పుల పైన కానీ ఉన్న శాంటిటీ పోయే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకపోతే ఆ పదవికి వన్నె తెచ్చిన వాళ్ళు అవుతారు. కానీ ఇట్లాంటివే చేస్తానే ఉంటే ఖచ్చితంగా ఆ పదవికి, ఆ పదవిలో నిర్వహించే వాళ్ళకి, నిర్వహించిన వాళ్ళకి అందరికీ మాయని మచ్చను తీసుకొస్తారనేది నా భావన. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.